దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియపరుస్తా ఉన్నా. ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విషయాన్ని క్రైస్తవ సమాజం అంతటికీ కూడా, క్రైస్తవ జనాంగం అంతటికీ కూడా తెలియపరచవలసినటువంటి బాధ్యత దేవుడు నాకు అందించాడు అనేటువంటి విషయాన్ని నేను గుర్తించి నేను ఈ విషయంలో ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను. దయచేసి ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి ఇతర మతాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా నన్ను అర్థం చేసుకునేటువంటి రీతిలోనే ఉంటారని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా నేను నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్లో నారా చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవ క్రైస్తవుల యొక్క పెద్దలు వెళ్ళి కలిసిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి మాటల్ని క్రైస్తవ ప్రపంచానికి తెలియపరచాలనే ఉద్దేశంతో వీడియో చేస్తే, నువ్వు ఎంతకి అమ్ముడుపోయావు, నువ్వు టీడీపీ తొత్తు, మరొక మరొక రకమైనటువంటి రీతిలో చాలామంది స్పందించడం అనేది జరిగింది. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. నేను దేవుని యొక్క సంబంధికునే తప్ప ఏ రాజకీయవేత్తకు కానీ, ఏ రాజకీయ పార్టీకి కానీ, ఏ సినిమా రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులకి కానీ నేను ఏ విధంగా కూడా చెందినవాడిని అయితే కాదు. కేవలం క్రైస్తవ లోకానికి ఆత్మనేత్రాలు తెరవబడాలని, వాళ్ళు తెలుసుకోవలసినవి ఇంకనూ కూడా చాలా ఉన్నాయి అనేటువంటి విషయంతోనే విషయంలోనే ముందుకు వెళ్ళడానికి నేను ఇష్టపడుతున్నాను. ఎందుకని నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, మనందరికీ తెలుసు, రీసెంట్గా ఒక రెండు మూడు రోజుల క్రితం అనుకుంటే మన తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి నటుడు Prabhas గారు, అమితాబ్ బచ్చన్ గారు, ఇంకా చాలామంది ఎవరో కలిసి ఒక సినిమా అయితే తీయడం అయితే జరిగింది. Kalki ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్ అనేటువంటి టైటిల్ కూడా సినిమాకు ఉండడం అనేది జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఆ సినిమా ఎలా ఉందో నాకు తెలియదు, ఏ ఉద్దేశాలతో తీసారో నాకు తెలియదు, అది బ్లాక్ బస్టర్ అయిందా ఫ్లాప్ అయిందా, అసలు ఆ సినిమా యొక్క కాన్సెప్టు, కథ, స్క్రీన్ ప్లే నాకు తెలియదు. ఎందుకంటే నేను ఏ రోజు కూడా సినిమాలు అవి చూడను. ఒకప్పుడు చూసేవాడిని, కానీ దేవునిలోకి వచ్చిన తర్వాత, మార్పు మారు మనసు పొందుకున్న తర్వాత, దేవుని యొక్క సేవ నిమిత్తం క్రీస్తు యొక్క భారాన్ని ఎత్తుకున్న తర్వాత అటు వాటినన్నింటినీ కూడా విడిచిపెట్టి దేవుని కొరకు నడవాలనే ఆలోచనలో ముందుకు వెళ్ళాను. అయితే నాకు నిన్న ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ అనేటువంటిది వచ్చిందండి. ఆ మెసేజ్లో ఆ వ్యక్తి యొక్క ఫోన్ నెంబర్ని ఆల్రెడీ సేవ్ చేసుకునే ఉన్నాను. ఎందుకంటే ప్రైజ్ లార్డ్ అన్న పలానా పలానా అన్నప్పుడే నేను చాలామంది నెంబర్లు సేవ్ చేసుకుంటాను. అయితే ఆ బ్రదర్ గారు నిన్న ఒక మెసేజ్ చేశారు, అన్న నేను ఇలాగ KALKI అనేటువంటి సినిమాకి వెళ్ళాను, అందులో శ్రీకృష్ణుడి యొక్క ఎంట్రన్స్ ఉంటుందని ఒళ్ళంతా కూడా జలధరించింది, నాకేంటో అర్థం కాలేదు నిజంగానే. నిజంగా శ్రీకృష్ణుడు అనే శ్రీకృష్ణుడు అనేటువంటి వ్యక్తి లేదంటే దేవుడు ఉన్నారా అని చెప్పి నన్ను ప్రశ్నించడం జరిగింది. అయితే శ్రీకృష్ణుడు అనేటువంటి దేవుడు వ్యక్తి ఉన్నాడా లేడా అనే దానికంటే కూడా అది నాకు అనవసరమైన విషయం. ఒక క్రైస్తవుడై ఉండి కూడా, దేవుని ఎరిగినటువంటి వ్యక్తి అయి ఉండి కూడా, క్రీస్తు రక్తంలో శుద్ధీకరించబడి కడగబడినటువంటి వ్యక్తి అయి ఉండి KALKI సినిమాకి నేను వెళ్ళాను, నా ఒళ్ళంతా కూడా జలధరించింది, ఆ శ్రీకృష్ణుని యొక్క ఎంట్రన్స్ నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగజేసింది, నన్ను ఎంతగానో ఆకర్షించింది అని నువ్వు చెప్తున్నావంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అసలు క్రైస్తవుడు కాదు. నువ్వు మరొకసారి నూతనంగా పుట్టినటువంటి వ్యక్తివైతే కాదు. నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వ్యక్తివైతే ఎంత మాత్రమో కూడా కాదని నేనైతే చెప్పకనే చెప్తున్నాను. అది నీకు కూడా తెలుసు. నిజంగా చెప్తా ఉన్నానండి, చాలామంది క్రైస్తవ జనాంగం, మరి ప్రాముఖ్యంగా యవన బిడ్డలు, యవనరాండ్రు కూడా బాప్తీసం పొందుకొని మందిరాలకు వెళ్తూ బల్ల తీసుకుంటూ చక్కటి పాటలో చక్కటి ఆరాధన జరిగిస్తూ పరిచర్లో ప్రత్యేకమైన పాత్ర వాళ్ళు పోషిస్తూ కూడా ఇంకనూ కూడా ఈ సినిమాలకి ఆకర్షించబడి సినిమాలు అనేటువంటి వ్యసనంలోకి వెళ్ళిపోయి ఇలాంటి సినిమాలు రిలీజ్ అవుతున్నప్పుడు వెళుతున్నటువంటి యవనస్తులను బట్టి దేవుడు చాలా దుఃఖపడతా ఉంటాడు. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా అందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది. అయితే కొంతమంది అంటూ ఉంటారు, ఏమండి Bible లో ఎక్కడ కూడా సినిమాలు చూడొద్దని, సినిమా పాటలు వినొద్దని దేవుడు ఎక్కడ కూడా రాయలేదు కదండి అనేటువంటి మాట లేదు కదండి, కాబట్టి ఆ సినిమాలు చూడడంలో తప్పేముందండి అన్నట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. Bible లో అలా అయితే ఎక్కడా కూడా బలహీనులైనప్పుడు లేకపోతే అనారోగ్య పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు డాక్టర్ని సంప్రదించండి, లేకపోతే మందులు వేసుకోండి, ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోండి అని ఎక్కడా లేదు కదా. మరి బలహీన పడినప్పుడు మరి మందులు ఎందుకు వేసుకుంటున్నాం, డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తా ఉన్నాం? ఒకవేళ పని చేయకపోతే మనం నష్టపోతాం అనేటువంటి కారణాన్ని బట్టి మనం చేస్తా ఉన్నాం. Bible లో లేని విషయాన్ని ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి గమనించుకోండి. వాక్యం చాలా క్లియర్గా సెలవిస్తూ ఉంది. దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు, వ్యర్థమైనటువంటి వాటిని చూడకుండానట్లుగా నా కనులను త్రిప్పివేయము, నీ కొరకు నన్ను బ్రతకనిమ్ము అంటాడు ఆయన. కాబట్టి నిజంగా నీకు ఆ KALKI అనేటువంటి Movie కావచ్చు, లేకపోతే మిగతా సినిమాలు కావచ్చు, నిజంగా నీకు ఉపయోగపడేటువంటివి, నీకు ప్రయోజనకరమైనటువంటివి అనుకో, చూసినా తను తప్పులేదు. కానీ దానివల్ల నీకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటో ఒకసారి ఆలోచించి ఈ మాట నన్ను ప్రశ్నించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. దయచేసి క్రైస్తవ లోకానికి నేను చెప్పదలిచినటువంటి విషయం ఒకటే, మనం సినిమాలు అనేటువంటివి చూడకూడదు. కానీ చాలామందికి తెలియనటువంటి ఒక విషయం ఏంటో చెప్పమంటారా? ఇప్పుడు KALKI అనేటువంటి ఆ Movie హిందూ హైందవ మైథాలజీ నుంచి, లేదంటే హైందవ పురాణాలు గాథల నుంచి వాళ్ళు తీసుకున్నటువంటి సినిమా. మరి హైందవ పురాణాలు, హైందవ గాథలు, హైందవ దేవుళ్ళు వీటన్నిటినీ కూడా విడిచిపెట్టే కదా క్రీస్తులోకి మనం వచ్చాం. మరి వాళ్ళ పురాణాల్లో, వాళ్ళ గాథలు, వాళ్ళ యొక్క దేవుడికి సంబంధించినటువంటి విషయాల్ని హైలైట్ చేస్తూ చూపించేటువంటి సినిమాలకి నువ్వు అక్కడ హాజరు కావడం, అలాగే దేవుని యొక్క ఉన్నతమైన కృప చొప్పున ఇచ్చినటువంటి ఆ సంపదని, ఆ డబ్బుని అలాంటి సినిమాల కొరకు నువ్వు వెచ్చించడం అనేది దేవుని దృష్టిలో తప్పు కాదంటారా? ఈ రోజు నా చేతిలో డబ్బులు ఆడుతూ ఉన్నాయి కనుక నీకు సినిమాలని ఇంకోటని వెళ్తున్నావు. రేపు రోజున దేవుడు దుఃఖపడి నేను ఇవ్వడాన్ని బట్టే కదా సినిమా థియేటర్లో కూర్చున్నాడు అనే ఆలోచనతో ఒకవేళ డబ్బులు కానీ నీ చేతిలో నుంచి తీసిన ఎడల అప్పుడు ఏం చేస్తారండి యవన పిల్లలారా? ఒకసారి నేను అడుగుతున్నాను. కానీ చాలామంది గ్రహించుకోలేకపోతున్నారు ఒక విషయం ఏంటో తెలుసా? భారతదేశం అంటేనే హైందవ దేశం, అందులో సందేహం లేదు. హైందవ దేశంగా ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు క్రైస్తవ్యం పుంజుకుంది, ముస్లిం మతం పుంజుకుంది, అందరూ కూడా కలిసి మెలిసి వెళ్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి? మళ్ళీ తిరిగి పూర్వ వైభవాన్ని, పూర్వ స్థితిని భారతదేశానికి తీసుకొని రావాలి. కాబట్టి ఖచ్చితంగా మతం అనేటువంటి ఒక ఎర్రను చూపించి ప్రతి యవనస్తుని కూడా, ప్రతి వ్యక్తిని కూడా మళ్ళీ తిరిగి హైందవ్యానికి ఆకర్షింపజేసేటువంటి రీతిలో ఉండాలి. తిరిగి భారతదేశాన్ని హైందవ దేశంగా తిరిగి మార్చగలిగే రీతిలో మా ప్రభుత్వాలు ఉండాలనేదే ప్రస్తుత భారతదేశం యొక్క అధికార ప్రభుత్వం యొక్క ఆలోచనలన్నీ కూడా. అదంతా మీకు తెలిసిందే, వాళ్ళు ఎలాంటి చేస్తున్నారో, క్రైస్తవ్యాన్ని ఏ విధంగా అయితే నిర్మూలన చేయాలన్న ఆలోచన వాళ్ళు కలిగి ఉన్నారో, ఎలాగైతే హైందవ దేవుల్ని హెచ్చిస్తూ, హైందవ మందిరాలు కట్టిస్తూ, హైందవ నినాదాలు జరిగిస్తూ, వాళ్ళ దేవుళ్ళ పేర్లు చిన్నపిల్లలకి, యవన పిల్లలకి కూడా అలవాటు చేసేస్తూ, చాలాసార్లు ఈ చదువుకునేటువంటి పిల్లల్ని సైతం మత పిచ్చికి అలవాటు చేసేటువంటి పరిస్థితులు ప్రస్తుత ప్రభుత్వం, పై ప్రభుత్వం తీసుకొచ్చింది. మనందరికీ కూడా తెలిసిందే. ఒకప్పుడు అందరం కూడా కలిసి వెళ్ళి చదువుకునే వాళ్ళం, కలిసి ఆడుకునే వాళ్ళం, కలిసి తిరిగే వాళ్ళం. కానీ ఈ జనరేషన్లో కానీ మీరు చూస్తే ఈ ప్రభుత్వం వచ్చిన రెండు ఎలక్షన్ నుంచి ఈ పది సంవత్సరాల నుంచి కానీ మనం చూస్తే కాలేజ్ చదువుకునే వాళ్ళు లేడు, స్కూల్ చదువుకునేటువంటి వాళ్ళు లేడు, చిన్నపిల్లవాళ్ళు లేడు, వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు లేడు, ప్రతి ఒక్కరికి కూడా మత పిచ్చి అనేటువంటిది అలవాటు చేసేసారు. ఇంక ప్రతి ఒక్కరూ కూడా ఈ మధ్యనైతే ప్రతి ఒక్కరూ కూడా హైందవుల్లో జై శ్రీరామ్ అని అది అంటున్నారు. ఒక పది సంవత్సరాల క్రితం ఇలాంటిది లేదు కదండి, ఏ చోట కూడా వినబడేది కాదు కదండి. ఎప్పుడో హైందవ హైందవ్యానికి సంబంధించినటువంటి వేత్తలు అలాంటి పెద్దలు ఎవరైనా ఏదన్నా అకేషన్ వచ్చినప్పుడు ఆ మాటలు ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ్ అని వాళ్ళ దేవుని పేర్లని హెచ్చించుకుంటూ మాట్లాడేటువంటి స్థితులు రాలేదంటారా? ఆ విధంగా రెచ్చగొట్టలేదంటారా భారతీయ పౌరులందరినీ కూడా ఈ ప్రభుత్వాలు హైందవ్య లేదంటే మత పిచ్చిని అలవాటు చేసి ఆ పిల్లల యొక్క జీవితాన్ని పాడు చేస్తూ మత విషాన్ని వాళ్ళ హృదయాల్లో నింపుతూ హైందువులు మనం హైందులుగానే బ్రతకాలి, హైందులుగానే చచ్చిపోవాలి, ఇతర దేవుళ్ళు ఇతర మతాలన్నీ కూడా పరాయి దేశాలకు సంబంధించినవి అన్నట్టుగా వాళ్ళ హృదయాల్లో ఒక చెడ్డ ఆలోచన, చెడ్డ అభిప్రాయాన్ని తీసుకుని వచ్చినటువంటి పరిస్థితులు ప్రస్తుతం కనబడట్లేదంటారా? నాకు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుందండి. నేను ఒక క్రిస్టియన్కి సంబంధించినటువంటి ఛానల్లో నేను అడ్మిన్ని, యూట్యూబ్ ఛానల్లో నేను క్రైస్తవ సంబంధమైనటువంటి వీడియోస్ పెడుతున్నప్పుడు క్రైస్తవులు చూడడానికి లేదంటే లోకస్తులు కూడా చూడే అవకాశం దేవుడు ఇచ్చాడు. అయితే చాలామంది ఈ దేవుని ఎరగనటువంటి, క్రైస్తవ్యాన్ని ఎరగనటువంటి వ్యక్తులు చూస్తారా లేకపోతే కావాలని చెప్పే వీడియోలోకి వెళ్ళి ఆ కమెంట్ చేస్తారో నాకు తెలియదు, కానీ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని పెడతా ఉంటారు. అసలు అర్థం ఉందండి? ఒక క్రైస్తవుడి యొక్క ఛానల్లోకి వచ్చి క్రైస్తవుడి యొక్క వీడియోలోకి వచ్చి జై శ్రీరామ్ అని పెడతా ఉన్నాం అంటే దానిలో ఒక అర్థం ఏదైనా ఉందంటే చెప్పండి. పోనీ అలాగ అనడం వల్ల నీకు వచ్చేటువంటి ఉపయోగం ఏముంది? పోనీ ఏ హైందవ ఛానల్లోకైనా సరే, ఏ క్రైస్తవుడైనా ఏ ముస్లిం సహోదరులైనా వెళ్ళి ప్రేజ్ లార్డ్ అని హల్లెలూయా అని ఎవరన్నా కమెంట్లు చేస్తారా? అంతగా అలవాటు చేసేసారండి. పైగా అంటారు క్రైస్తవ్యాన్ని తప్పుపడతా ఉంటారు ఈ మత పిచ్చోళ్ళు, ఈ మతోన్మాదులు అందరూ కూడా. ఏమని క్రైస్తవ్యంలోకి అందరినీ కూడా లాగేసుకుంటున్నారు, మత మార్పిడి జరిగిచ్చేస్తున్నారు, మత పిచ్చిని తగిలిస్తున్నారు అని చెప్పి. ఎక్కడైనా క్రైస్తవ్యంలోకి వచ్చినటువంటి వ్యక్తులు మత పిచ్చితో విర్రవీగిపోయినటువంటి పరిస్థితులు ఎప్పుడన్నా కనబడ్డాయా? ఏసయ్య ఏసని గట్టిగా అరుస్తూ, లేదంటే హల్లెలూయా హల్లెలూయా అని చెప్పి లోకంలో సమాజంలోకి వచ్చి అరుపులు చేయడం అనేది వినబడిందా? లేకపోతే మీ మతంలో ఇలాంటివి కనబడతా ఉన్నాయి అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ క్రైస్తవుడైనా సరే హైందవ ఛానల్స్లోకి వెళ్ళి హైందవ వీడియోస్లో ప్రైజ్లాడని పెడతారా? కానీ హైందవ సహోదరులు చూడండి, క్రైస్తవ Christian ఛానల్స్లోకి వచ్చి అలా పెట్టడంలో వాళ్ళకున్న ఉద్దేశం ఏంటో వాళ్ళకి తెలియదు, దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనం ఏంటో తెలియదు. ఎందుకంటే వాళ్ళ తప్పు కూడా కాదు, ఆ విధంగా వాళ్ళు అయిపోయారు. మత పిచ్చిని నేర్పించేసింది ఈ వచ్చినటువంటి ప్రభుత్వం. ఈ రెండు సార్లు వచ్చిన ఎలక్షన్ కారణాన్ని బట్టి, నెగ్గిన కారణాన్ని బట్టి ఇంక పూర్తిగా ఒకప్పుడు యవన పిల్లలందరూ కూడా చదువుకునేవారు, చదువుల మీద ధ్యాస ఉంచేవారు, ఒక గోల్ అనేది ఉండేది, ఒక మంచి స్థితిలోకి స్థాయిలోకి వెళ్ళాలి అనే ఆలోచన ఆలోచన ఒకప్పుడు ఉండేది. కానీ ఈ రోజున ప్రతి యవనస్తుడు కూడా ఈ మత పిచ్చితో రగిలిపోతూ ఉన్నారంటాను. కానీ క్రైస్తవ్యానికి తెలియనటువంటి విషయం ఒకటి చెప్పమంటారా? మీరు చూడండి, మీరు గమనించండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామందిని భారతీయ పౌరుల్ని, మరి ప్రాముఖ్యంగా హైందవ సంబంధమైనటువంటి యవనస్తుల్ని మోటివేట్ చేస్తూ ఉన్నారు సినిమాల ద్వారా. మీరు గమనించుకున్నారా లేదో, వాళ్ళ దేవుల్ని ఉద్దేశించి సినిమాలు తీస్తూ, వాళ్ళ యొక్క పురాణాలను ఉద్దేశించి సినిమాలు తీస్తూ, వాళ్ళ యొక్క ధర్మాన్ని లేకపోతే వాళ్ళ యొక్క మతాన్ని ఉద్దేశించి సినిమాలు చూస్తూ చాలామంది యవనస్తుల్ని వాళ్ళ వైపుగా ఆకర్షించుకుంటూనే మోటివేట్ చేస్తున్నారు ఆ మతంలో. మీరు గమనించుకోండి కావాలంటే. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వచ్చిన హనుమాన్ అనే సినిమా, అది హైందవ సంబంధమైనటువంటి సినిమా. అంటే ఆ విధంగా మోటివేట్ చేస్తున్నారు, అది ఎవరో కూడా గ్రహించుకోలేకపోతున్నారు. అలాగే రీసెంట్గా రజాకార్ అనేటువంటి సినిమా వచ్చింది, అది కూడా హైందవ్యానికి అనుకూలమైనటువంటి రీతిలోనే వాళ్ళు సినిమా తీశారు. ఇప్పుడు KALKI అనేటువంటిది, అందులో మొత్తం అంతా కూడా ఆ మహాభారతం ఇవన్నీ కూడా కలిపి వచ్చిన సినిమా. ఈ రోజున ఆ విధంగా చాలామందిని మోటివేట్ చేయాలని, హైందవ్యంలోనికి తిరిగి నడిపించుకోవాలి అనేటువంటి ప్రయత్నం వాళ్ళు జరిగిస్తున్నారనే విషయం చాలామంది గ్రహించుకోలేకపోతున్నారు. రీసెంట్గా నోవాస్ ఆర్క్ అని ఒక సినిమా రిలీజ్ అయిందండి. నోవాకు సంబంధించినటువంటి ఓడ ఓడను గురించి సినిమా తీశారు ఫారెన్ కంట్రీస్లో. అది India లో రిలీజ్ చేయనివ్వలేదు. క్రిస్టియానిటీకి సంబంధించినటువంటి సినిమాని మాత్రం ఈ ప్రభుత్వాలు రిలీజ్ చేయడానికి ఇష్టపడవు. క్రిస్టియానిటీకి సంబంధించిన సినిమాలు ఏమన్నా తీద్దామన్నా సరే దానికి ఏదో రకమైనటువంటి ఆంక్షలు అవన్నీ పెట్టేసి రానివ్వరు. కానీ వాళ్ళ ధర్మం లేదంటే వాళ్ళ మతానికి సంబంధించిన సినిమాలు తీసుకుని వాటిని రిలీజ్ చేస్తూ ఎంతమంది యువతని, ఎంతమంది యవనస్తుల్ని ఆ ఆ మైథాలజీకి, ఆ పురాణాలకి, ఆ గాథలకి, ఆ మతానికి ఆకర్షించుకుంటున్నారో ఒకసారి ఆలోచన చేయండి. నేను అడుగుతున్నాను క్రైస్తవ సహోదరుల్ని, ఇప్పుడు వాళ్ళు తీసుకుంటున్నారు తప్పు లేదు, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళకి నచ్చింది తీసుకోవచ్చు. కానీ క్రైస్తవుడిగా నువ్వు అలాంటి వాటిని ప్రోత్సహించవచ్చా? ఒకసారి ఆలోచించే. నీ దేవుని కాని దేవుల్ని హెచ్చిస్తూ గణపరుస్తూ తీస్తున్నటువంటి సినిమాలకి ఒక క్రైస్తవుడిగా నువ్వు సమర్థించవచ్చా? నువ్వు ప్రోత్సహించవచ్చా? నువ్వు దేవుడిచ్చినటువంటి డబ్బును వాటి కొరకు వినియోగించవచ్చు అంటారా? ఆలోచన చేయండి ఒకసారి. వాళ్ళు ఎవరినైనా సరే మీరు ప్యాషన్ ఆఫ్ the Christ అని, సన్ ఆఫ్ the God అని ఇలాంటి క్రైస్తవ సినిమాలు ఉన్నాయి కదా, ఎవరినైనా ఏ హైందవ సహోదరునైనా సరే తీసుకుని వచ్చి ఈ క్రై క్రిస్టియానిటీకి సంబంధించిన సినిమాలు చూపించండి, చూస్తారేమో చూస్తాను. మరి మనకి సిగ్గు లేదంటారండి? వాళ్ళ దేవుళ్ళని ఉద్దేశించి తీసుకున్నటువంటి సినిమాలకి మనం హాజరు కావడం ఏంటండి? అలాంటి వాటిని మనం ప్రోత్సహించడం ఏంటండి? వాళ్ళ యొక్క ఉద్దేశం చాలామందికి తెలియక సినిమాని ఆ సినిమాయే కదా అనుకుంటారు. కానీ చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు ఆ సినిమాలకి, ఆ మతానికి అట్రాక్ట్ అవుతూ ఉన్నారు, వాళ్ళ దేవుళ్ళకి అట్రాక్ట్ అవుతూ ఉన్నారు, వాళ్ళ పురాణాలకి అట్రాక్ట్ అయిపోతూ ఉన్నారు. ఒక క్రైస్తవుడు అన్నాడు నా ఒళ్ళు జలధరించింది ఆయన ఎంట్రన్స్ అని.
కాబట్టి అర్థం చేసుకోండి, సినిమా రిలీజ్ అయిన తర్వాత, Kalki two eight nine eight release అయిన తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన, ఇంకా రీల్స్ షార్ట్స్లో ఇంకా అన్నీ అయ్యే, ఇంకా అన్నీ వ్యూ, కొన్ని లక్షల వ్యూస్, లక్షల లైక్స్. ఆ విధంగా మోటివేట్ చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు ప్రజల్ని. అర్థం కావట్లేదు. వాళ్ళ మతానికి సంబంధించిన, దేవుడికి సంబంధించినటువంటి మూవీలు తీస్తూ ఆ విధంగా వాళ్ళని బలపరుస్తూ మోటివేట్ చేస్తున్నారనేటువంటి విషయాన్ని చాలామందికి తెలియక వెళ్ళిపోతున్నారు. వాళ్ళ సినిమాలు తీసుకునేవ్వండి, వాళ్ళని చూడనివ్వండి, మనం చూడకూడదు, మనం చూడకూడదు. అలాగని చెప్పి మరి క్రైస్తవ సంబంధమైన సినిమాలు చూడొచ్చా అంటే వ్యర్థమైన వాటిని చూడొద్దన్నాడు. నువ్వు ఇప్పుడు ప్యాషన్ ఆఫ్ the Christ ఉంది, సన్ ఆఫ్ the God అనేటువంటి ఇంగ్లీష్ Movie ఉంది, దానివల్ల నీకు నష్టం ఉంది, దానివల్ల నీకు ఉపయోగం ఏమీ లేదనుకుంటే అది కూడా చూడొద్దు. కానీ దానివల్ల క్రీస్తు యొక్క బాధ, దేవుడే ఎత్తుకున్నటువంటి భారము, క్రీస్తు యొక్క త్యాగాన్ని నీకు అర్థం అయ్యే రీతిలో చూపించే సినిమా అనుకోండి, అది చూపించడం చూడడం అనేటువంటిది నా ఉద్దేశంలో తప్పేం కాదు. కానీ దానివల్ల ఏ ఉపయోగం లేకుండా పైగా క్రైస్తవుడై ఉండి అలా జరిగిందన్న, అది సూపర్ అన్న, నిజమా అన్నట్టుగా నీకు అనిపిస్తుంది అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ప్రస్తుత ప్రభుత్వాలు ఆ మతాలకి ఆ దేవుల్ని వైపుగా ఆకర్షించే పనిలో ఉన్నారు. ఆ విధంగా యవనస్తుల్ని బలపరుస్తూ మోటివేట్ చేస్తున్నారు, మత పిచ్చుల్లోకి నడిపిస్తున్నారు. ఆ విషయాన్ని చాలామందికి అర్థమయ్యేటువంటి రీతిలో మీరు తెలియజేయగలరని నా ఆశపడుతున్నాను. తెలియజేయాలంటే కనీసం వీడియోని లైక్ చేసి అనేక మందికి షేర్ చేస్తే దీని వెనకాల ఉన్నటువంటి ఆ కుయుక్తులు ఏంటో తెలుసుకునైనా సరే క్రైస్తవ ప్రపంచం జాగ్రత్త పడుతుందని నేను ఆశపడుతూ ఉన్నాను. దయచేసి నచ్చిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. God bless you. God bless the entire world and entire India. Amen, amen, amen.